Hi friends, welcome to my channel. మన ఛానల్లో చూస్తే ఇది సెకండ్ వీడియో అండి. Already part one diamond hunt video మన ఛానల్లో ఉంది. నవంబర్ సెకండ్న పోస్ట్ చేశాను. ఆ వీడియోకి చాలా వ్యూస్ వచ్చాయి. Thank you all. ఈ వీడియో వచ్చేసి పార్ట్ టూ అండి. అసలు అంత వేల మంది వజ్రాల వేట కోసం వచ్చే వాళ్ళు ఆల్ ఆఫ్ సడన్గా ఎందుకు రావడం లేదు ఇక్కడ ప్లేస్కి? ఇప్పుడు చూస్తే మీరు just one hundred one fifty members ఉంటారు రఫ్లీ. ఆ వేల సంఖ్య నుండి వందల సంఖ్యకి ఎందుకు తగ్గిపోయిందంటే ఈ ప్లేసు చాలా ఫేమస్ చేశారండి, వజ్రాలు దొరుకుతున్నాయని. ఎక్కడెక్కడి నుండో దూర ప్రాంతాల నుండి కూడా కూలీలు, రైతు పని చేసుకునే వాళ్ళు, కూలీ పని చేసుకునే వాళ్ళు అందరూ వాళ్ళ పనులు మానేసి మరి ఈ వజ్రాలకు వజ్రాలు దొరుకుతున్నాయనే న్యూస్ విని వజ్రాల కోసం అని వస్తు వచ్చేవారు. ఇక్కడ చాలా రద్దీగా ఉండేది. పోలీసు వాళ్ళు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళందరినీ ఈ ప్లేస్ నుండి బయటకు వెళ్ళగొట్టారండి. ఇక్కడ వజ్రాలు లేవు, ఏం లేవు, ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయొద్దని. తర్వాత కొన్ని రోజులు అందరూ అలాగే సైలెంట్గా ఉన్నారు. కానీ మనకు ఆశ ఎక్కువ కదా, అలాగ ఖాళీగా ఉండకుండా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు వజ్రాలు వెతకడం కోసం అని. నేను చూద్దాం ఎలా ఉందో సిచ్యువేషన్ అని ఈ దారిలో వెళ్తుంటే వీళ్ళు కనిపించారు ఫ్రెండ్స్. జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేద్దాం అనేసి వీడియో తీస్తున్నాను. చూస్తున్నారు కదా, మళ్ళీ మొదలు పెట్టారు వీళ్ళు వజ్రాలు వెతకడము. మన లాస్ట్ వీడియోలో చూస్తే ఇక్కడ నది కూడా ఫుల్ వాటర్ ఉండేది. ఇప్పుడు వాటర్ లెవెల్ కూడా తక్కువ అయింది కాబట్టి వాళ్ళకి వెతకడానికి వెతకడానికి చాలా ఈజీగా ఉంది. ఒక టూ త్రీ డేస్ అవుతుందంట, జనాలు రోజు రోజుకి ఎక్కువ అవుతున్నారు. స్టార్టింగ్ ఒక టెన్ ట్వంటీ మెంబర్స్ వచ్చారంట ఇక్కడికి. వాళ్ళని చూసి ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఇంకా వస్తూనే ఉన్నారు. ఇదంతా జనాలు ఉండేవారు ఫుల్గా. ఇప్పుడు చూస్తే చాలా తక్కువ మంది ఉన్నారు. అసలు ఇక్కడ వర్షాలు వర్షాలు పడినప్పుడు నిజంగా వజ్రాలు దొరుకుతాయా లేదా నాకు కూడా డౌటే. ఎంతమంది పనులన్నీ మానుకొని వజ్రాలు వెతుకుతున్నారు, కానీ వాళ్ళకి ఎంతో దొరుకుతున్నాయో లేదో ఏం అర్థం కావడం లేదు.
ఇక్కడ కనిపిస్తున్న పెద్ద దగ్గర దగ్గర ఒక టూ ఫీట్ వరకు లోతుగా తవ్వేశాడు, ఏమైనా వజ్రాలు దొరుకుతాయేమో అని. జనాల అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. కానీ వాళ్ళ కష్టానికి ఒక్కటైనా దొరికితే అదే ఆనందంగా ఉంటుంది.
నీకు ఒక్క లెక్క ఇచ్చేది.
పెద్దాయనా, ఇది దొరుకుతున్నాయా ఏమన్నా నిజంగా వజ్రాలు ఈడ?
ఏం లేదు సార్, ఉత్త షాంపిల్ కోసం వచ్చాను.
అవును. ఏ ఇంత ముందు ఇక్కడ జనాలు దండి మంది ఉండేవారు కదా, ఈ పోలీసులు వచ్చి అరిచినారు కదా, మళ్ళీ ఇప్పుడు జనాలు ఎక్కువ ఎక్కువ అవుతున్నట్టున్నారు కదా.
ఆ, అవును సార్, మూడు రోజుల నుంచి ఉన్నారు ఎక్కువగానే.
సరే సరే పెద్దాయన.
ఇక్కడ కూడా పోలీసులు అరుస్తారా?
ఆ పోలీసులు అరిచినారు పెద్దాయన, మొన్న అందరిని వెనక్కి పంపించినారు, వచ్చిన్నారు.
ఆ, ఇక్కడ దొరకట్లేదు కదా సార్ అసలు. మూడు రోజుల నుంచి నేను దేవులాడుతున్నాను, ఏం లేదు.
అదే ఫ్రెండ్స్, ఆ పెద్ద ఆయన ఇక్కడే ఉండి మూడు రోజుల నుండి ఇక్కడే వండుకొని తింటున్నాడంట. ఆయనకి ఒకటి కూడా దొరకలేదని చాలా ఫీల్ అయిపోతున్నాడు. వజ్రాలు ఉన్నాయిరా స్వామి, వజ్రాలు లేవు ఏం లేవు. ఇక్కడ వజ్రాలు లేవు ఏం లేవు ఫ్రెండ్స్. దయచేసి ఎవరు మీ టైం మాత్రం వేస్ట్ వేస్ట్ చేసుకోవద్దు. ఇక్కడ వెతికే వజ్రాలకు వెతికే టైం కేటాయించడంలో మీరు కష్టపడి పని చేసుకున్నా కూడా కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. ఇలా నైట్కి నైటే కోటీశ్వరులు అయిపోవాలని, వజ్రాలు దొరికితే లక్షాధికారులు అవ్వచ్చు అని కోరికలు, అలాంటి ఆశలు ఏమి పెట్టుకోవద్దు.
ఇదే ఫ్రెండ్స్ మన వజ్రాల స్థలము. ఇంకా అక్కడి వరకు అక్కడి వరకు జనాలు చాలా మంది ఉన్నారు. నేను మన లాస్ట్ వీడియో చూసినట్టయితే ఇక్కడ ఉండే నది మొత్తం చాలా ఎక్కువ ప్రవహించేది. ఇప్పుడు నీళ్లు తగ్గాయి కాబట్టి వెళ్ళడానికి చాలా ఈజీగా ఉంది.